యోబు తొమ్మిది ఇరవై ఆరు, రెళ్ళు పడవలు దాటిపోవునట్లు అవి జరిగిపోవును. ఇరవై ఐదులో కూడా బాగుంటుంది. పరుగు మీద పోవువానికంటే నా దినములు త్వరగా గతించుచున్నవే. అంటే మనిషి ఆయుష్కాలం అంటే అతి త్వరగా గతించిపోతుందట. ఈ మధ్య ఒక కొత్త గడియారాన్ని సృష్టించారండి, డెత్ క్లాక్ అంటారు దాన్ని. డెత్ క్లాక్ ఏంటి? డెత్ క్లాక్ అంటే తెలుగులో చెప్పాలంటే చావు గడియారం. మీ గూగుల్లో కూడా ఉంటుంది, చూసుకోండి. నేను ఇప్పుడే రాకముందు చెక్ చేశా, ఏంది అసలు దాని పనితీరు ఎలా ఉందని గూగుల్లో టైప్ చేయండి, సెర్చ్ చేయండి, డెత్ క్లాక్ అని వస్తుంది. అది మీ మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీ బిఎంఐ ఎంత అన్నీ అడుగుతుంది అది. మీరు అరవై ఉంటే అరవై కేజీలు, నా హైట్ నూట యాభై ఐదు, అరవై నూట అరవై ఉంటే నూట అరవై, మీ B M I twenty five twenty six ఏదో ఒకటి ఉంటుంది. అందరికి ఒక్కొక్కరు ఒక్కొక్క బాడీ మార్క్స్ ఇండెక్స్ అంటారు దాన్ని. ఆ బిఎంఐ అక్కడ టైప్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ కన్నా టైప్ చేసి మీరు ఎప్పుడు చచ్చిపోయిద్దో చెప్పిద్దట అది. ఏం చెప్పిద్దట అది? మీరు ఎప్పుడు చచ్చిపోయిద్దో గడియారం చెప్పిద్దట. మీ నీ మీ దగ్గర రాకముందు నేను అవన్నీ ఫిల్ చేసి వాడిని అడిగా, ఏరా మరి నా నా బతుకు ఏం చెప్తావు నువ్వు చెప్పరా అన్న. ఆడేమన్నాడు తెలుసా, నేనంట రెండు వేల డెబ్బై ఒకటి మార్చి ఇరవై ఐదు చచ్చిపోతానంట నేను. ఆ దిక్కుమాలోడు చెప్పాడు, ఇప్పుడు నేను నమ్మాలన్నమాట. ఏది నిమిషాలు డేట్తో సహా చెప్పేస్తావా? చెప్పేద్దట అది. దేవుడు ఏమన్నాడు ఏమన్నాడు రేపేమి జరుగునో రేపేమి జరుగునో మీకు తెలియదురా అంటే ఆడెప్పుడు చచ్చిపోతాడో చెప్తాడేటాడు. ట్రంప్ కూడా ట్రై చేశాడు మొన్న ఈ మధ్యన. ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నాడు కదా, ఆయనే చెప్పాడు. ట్రంప్ కూడా దాన్ని ట్రై చేస్తానట, రెండు వేల ఇరవై ఒకటిలో బకెట్ దాన్ని వేస్తామని చెప్పిందట అది. ఎప్పుడట? రెండు వేల ఇరవై ఒకటిలోనే పోతావురా అని చెప్పిందట ట్రంప్. పోలేదు మరి, ఇప్పటికి మన ప్రెసిడెంట్ అయి కూర్చున్నాడు. మరి ప్రెసిడెంట్ అయ్యాడు కదా, రేపు రేపు ఇరవయో ఏమో ప్రమాణ స్వీకారం జనవరిలో. ఇవన్నీ నమ్మటానికి వీల్లేదు. ఆయుష్కాలం ఈ ప్రపంచంలో ఎవడో చెప్పలేడు. ఇస్సాక్ అదే అంటాడు చచ్చిపోయేటప్పుడు, నా మరణ దినము నాకు తెలియదు. ఇస్సాక్ చెప్పేస్తాడు మాట. ప్రపంచంలో ఎవడు క్యాలిక్యులేట్ చేయలేడు ఈ ప్రపంచంలో ఎవడో. అదే చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. నా దినములు దేంతో పోల్చాడండి? నా దినములు పరిగెత్తువాని కంటే, పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవి. క్షేమము లేకయే అవి గతించిపోవుచున్నది. రెల్లు పడవ దాటిపోవునట్లు అది జరిగిపోవును. రెల్లు పడవ దాటిపోవునట్లు, రెల్లు పడవ దాటిపోవునట్లు. మనిషి బ్రతుకుని దేవుడు రెల్లు పడవతో, గడ్డి పడవతో పోల్చాడు. మీకు అర్థం కావాలి కదా, కాగిత పడవలు చేసుకుంటారా మీరు చిన్నప్పుడు స్కూల్లో చదివినప్పుడు? కాగితాలతో కాగితాలతో మన పేపర్ చిన్నప్పుడు పిల్లలందరూ ఏం చేస్తారంటే ఖాళీ సమయాల్లో టీచర్లు రాలేదనుకోండి, లీజర్ పీరియడ్స్ ఉన్నాయనుకోండి, పేపర్లు అలా చింపుతారు మధ్యలో ఉన్న పేపర్ని.
చింపేసి అటు ఇటు మడత పెట్టి మొత్తానికి ఒక పడవని చేస్తారు. ఒక పడవను, ఒక రాకెట్ను ఇలా వదిలేసే రాకెట్లని పడవల్ని చేస్తారు. కాగిత పడవలు చేసేవాళ్ళు చిన్నప్పుడు. మా చిన్నప్పుడు కూడా కాగిత పడవలు చేసేవాళ్ళు, మీరు కూడా చేసే ఉంటారు. ఈ కాగితపు పడవని నీళ్ళ మీద అలా పెట్టండి, నీళ్ళ మీద అలా నీ నీళ్ళ మీద అలా పెట్టి అలా తొయ్యండి కాగిత పడవని, ఎలా ఉంటుందండి? ఎంతసేపు అండి? ఒక నిమిషం బాగానే ఉండిద్దండి. ఒక నిమిషం లేదు భలే పోద్ది అది. అరే భలే వాడికి ఆడు ఇంజనీర్గా ఫీల్ అయిపోతాడు వాడు, ఏది ఎంత బాగా చేశాను అనుకుంటాడు వాడు. కానీ ఆ రెండో నిమిషంలోనే చిన్నగా పేపర్ నానిపోతుంటుంది. ఇంకొక నిమిషంకి వచ్చేటప్పటికి నీళ్ళన్నీ లోపలికి చిన్నగా వచ్చేస్తాయి. చివరికి ఆ పడవంతా నీటితో కప్పబడి చినిగిపోయి పీసులు పీసులు అయిపోద్ది లోపల మెత్తగా. మనిషి బ్రతుకు కూడా రెళ్ళు పడవతో పోలుస్తున్నాడండి దేవుడు. మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కాగితపు పడవతో పోలుస్తున్నాడు. ఒరే మీరు ఏదో ఇన్ని ఇన్ని కోట్లు కోట్లు కూడబెట్టుకుంటున్నారు, ఏదో కొన్ని వేల తరాలకేదో నువ్వు ఒక్కడివి సంపాదిస్తేనే వాళ్ళందరూ తింటారు, లేదంటే వాళ్ళకి సంపాదించుకోవడం రాదన్నట్టుగా వేల కోట్ల రూపాయలు నెట్వర్క్ సంపాదించుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒరే మీరు బిందువులు లాంటోళ్ళరా, మీ సంపాదన అంతా మీకు ఉపయోగపడకుండా పోతే ఒకరోజు మీరు కూడా ఏదో ఒకరోజు హఠాత్తున చస్తారు.